వినాయక చవితి పండుగ ప్రకృతికి మేలు చేసే విధంగా ప్రకృతినే పూజించడానికి ప్రోత్సహిస్తుంది. మట్టి ప్రతిమలు వాడటం, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి రసాయనాలతో చేసిన విగ్రహాల బదులు మట్టితో చేసిన వినాయక ప్రతిమలను వాడటం వల్ల పర్యావరణానికి ఎలాంటి కాలుష్యం అయితే కలగదు. భగవంతుడు మనలో ఏం చూస్తాడు, ఎంత సంపద ఉన్నది అని చూడడు, అందులో ఎంత అవసరమైన వాళ్ళకి అందించామని మాత్రమే చూస్తాడు. ఎన్ని శాస్త్రాలు చదివావు అన్నది చూడు, అందులో ఎంత ఆచరించామన్నది మాత్రమే చూస్తాడు. ఎన్నెన్ని కార్యాలు చేసావన్నది చూడడు, అవి ఎంత ఆదర్శంగా నిర్వహించారు అన్నది చూస్తాడు. ఎంతమంది మన చుట్టూ ఉన్నారన్నది చూడడు, మన కోసం ఎందరు నిలబడ్డారు అని చూస్తారు. ఎన్నేళ్ళు బ్రతికామన్నది కాదండి, ఎలా బ్రతుకు సార్థకం చేసుకున్నాము అని చూస్తారు. మనం జ్ఞాపకం సంతోషాన్ని ఇవ్వాలి, మన ప్రస్తుతి ప్రశాంతతనివ్వాలి, మన స్మరణ ప్రేరణ అవ్వాలి, ఒక మాట మన మాట ఓదార్పునివ్వాలి. అప్పుడు కదా జన్మ ధన్యమయ్యేది, అప్పుడే కదా బ్రతుకు పాఠమయ్యేది, అప్పుడే కదా మనిషి చచ్చినా కానీ బ్రతికేది, అప్పుడే కదా పుట్టుక పుణ్యమయ్యేది. మళ్ళీ పుట్టుకే లేని పనులు చేద్దాం, మరొకరి కోసం మరొకరైనా మన కోసం ప్రార్థించేలా, ఎవరో ఒకరైనా గుర్తుంచుకునేలా ఎప్పుడో అప్పుడు మంచి పని చేసేద్దాం. పర్యావరణ హితమైన పద్ధతులను అనుసరించి పండుగను జరుపుకోవాలని ప్రోత్సహించడం కూడా ప్రకృతి సంరక్షణకి ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు వస్తున్న వర్షాలకు వాగుల్లో ఇంకా సెలయేళ్లలో నీరంతా మురికిగా అయిపోతుంది కదా, పశువులు అవి తాగి కూడా రోగాల బారిన పడతాయి. ఇప్పుడు మనం ఈ వినాయక చవితి పేరుతో ఈ ప్రకృతి నుండి తెచ్చిన పత్రి ఏదైతే ఉందో దానిని తీసుకువెళ్ళి మనం నదిలో లేదా నీళ్లలో నిమజ్జనం చేస్తాం కదా, అంటే ఆ వాటర్ అన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. ఈ విధంగా కూడా మనం ప్రకృతికి మేలు చేసిన వాళ్ళమే అవుతాం అన్నమాట. మన వంతు కృషిగా మనం కూడా మనిషికి ఒక మొక్క నాటుదాం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుదాం, వీలైనంతగా ఇంట్లో ఉన్న స్టీలు గాజు సామాన్లనే వాడదాం. బయట నుండి కొత్త మోడల్ వచ్చాయని ప్లాస్టిక్ సామాన్లు ఎక్కువగా తెచ్చిపెట్టుకోకుండా జాగ్రత్త పడదాం. అవి తరాలకు ఆదర్శంగా ఉందమ్మా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.